Bigg Boss హౌస్లో ఫైనల్గా అయితే చీప్ కంటెంట్ టాస్క్ ఎంతో బాగా జరిగిపోతుంది. అయితే ఇప్పటికే టీ షర్ట్ టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే ఇకపైన పట్టు వదలని విక్రమార్కుడు అంటూ ఈ టాస్క్లో ఎన్నో లెవెల్స్ అయితే ఉండబోతున్నవి. ఇలా మొదటి లెవెల్లో అయితే కొన్ని పాయింట్స్ని కౌంట్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే ఎక్కువ పాయింట్స్ని సంపాదించుకుంటారో వాళ్ళే మెగా చీప్ కంటెంట్ టాస్క్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు. అయితే ఈ టాస్క్లో గట్టిగా పెర్ఫార్మెన్స్ చేస్తున్నారని చెప్పుకోవాలి హౌస్మేట్స్. టేస్టీ తేజ, రోహిణి, అలాగే విష్ణుప్రియ, యష్మి, పృథ్వీ వీళ్ళందరూ అయితే టాప్లో కనిపిస్తూ ఉన్నారు. ఇంకా టేస్టీ తేజ హైయెస్ట్గా, తర్వాత రోహిణి, ఆ తర్వాత యష్మి, విష్ణుప్రియ అన్న పృథ్వీ అయితే చేరుకున్నారు. అయితే టాస్క్ అవుతున్న సందర్భంలో గ్రూప్స్గా సపోర్ట్ చేస్తూ రావడంతో ఇక్కడ గౌతమ్ ప్రేరణ మధ్యన కూడా బిగ్ ఫైట్ అయితే జరుగుతూ ఉంటుంది. అలానే విష్ణుప్రియ రోహిణి మధ్యన కూడా గొడవ జరుగుతూ ఉంటుంది. అయితే ఈ టాస్క్ ఎలాగుందంటే wild card versus OG clans అన్నట్లుగా అయితే కొనసాగుతుంది ఈ టాస్క్. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో చివరి మెగా చీప్ కంటెండర్ టాస్క్లో అయితే పోటాపోటీగా పోటీ పడుతున్నారు. మరి చివరిగా అయితే ఈ వారం బిగ్ బాస్ హౌస్లో ఎవరు మెగా చీప్ అవుతారనేసి మీరు ఎవరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.